ఇదేంట్రా ఈ నెల ఒక్క సెటిల్మెంట్ కూడా రాలేదు. అలాగైతే ఈ నెల మీ శాలరీలు కష్టమేరా, ఏం తోచడం లేదు. ఏదైనా డైలాగ్ చెప్పరా?
ఇన్స్పెక్టర్, నేనంతా మూర్ఖుణ్ణి కాదు. మాటలతో రెచ్చగొట్టి నన్నేమి చేయలేరు. చంపే స్థానంలో నేనున్నాను, చావుకు అందుబాటులో మీరున్నారు. ఆ వీరభద్రను చంపేంత వరకు నేను మీకు లొంగను. వాడి శవం బగబగ మండే మంటల్లో కాలితే తప్ప నేను మీకు దొరకను, దొరకను.
చూడంట్రా, మనోడు మరో చిరంజీవిరా. నమస్తే, many returns of the day అమ్మా. ఒరే రాజు, బోరు కొడుతుంది, మెగాస్టార్ పాటకు డ్యాన్స్ చేయరా?
అలాగే నా చేస్తా.
ఏ బేరాలు రావట్లేదు, ఏం చేద్దాము? ఏదో ఎంటర్టైన్మెంట్ చేయండి. ఒరే జూనియర్ నారాయణమూర్తి, డ్యాన్స్ చేయి. माटी निकालेंगे लेकर आ। क्यों भाई, कितना गोली है सर? दो गोली बन गया। दो गोली बनकर आओ, दो हो गया। चोले से माटी निकाले, दो बन गया। बोलो कितना है? एक ही गोली फूक देंगे। एक दो तीन बार ठोक दिया, माटी छुआ दिया, ऐसा ठोक के छोड़ दिया। तीन काइन बन गया। कितना काइन बन गया?
3.
तीन को अंदर डाल दिया। कितना बन गया अभी? भैया के हाथ में तीन गोली बनाता हूँ। बनाओ भैया आपके हाथ में। 1 2 3। देखिए साहब, दीजिए हाथ पकड़िए, फूक लगा दीजिए, छोड़ रहे, मुट्ठी बांध दीजिए। 1 2 3, दो गोली बीच में डालिए, तीन बन जाएगा। अरे कौन कहाँ है?
హాయ్.
ఏంటి మా మామయ్య ఎక్కడ?
మీ మామయ్య దగ్గర ఉండొద్దన్నావు కదా, నాకేం తెలుసు?
వచ్చాడు చూడు.
అల్లుడు, ఈ ఫ్లూట్ నాకు దెబ్బేసింది. ఫ్లూట్ వాయిస్తే అమ్మాయి పడుతుంది అనుకున్నాను, 70 ఏళ్ళ ముసలు పడింది. కళ్ళు మూసుకోమని చెప్పి జంప్ అయి నేను ఇటు వచ్చేసాను. అమ్మో,
ఏదైనా బాగా వాయిస్తే అదే వస్తుంది. మామయ్య ఎవరో ఒకరు స్పందించారు అన్నట్టు నువ్వు ఇన్స్ట్రుమెంట్ మార్చు.
ఏంటంటే?
ఓం కంజరాయ నమః.
మీ మామయ్యకు డోల్ వచ్చింది.
ఇదిగో నీ ఇన్స్ట్రుమెంట్.
ఇదిగో ఫ్లూటు తీసుకో.
బాగా వాయించమని చెప్పు.
కమాన్ వాయించు.
అల్లుడు, వాయించడంలో నా తర్వాత ఎవడైనా
జోర్సే మారో.
వాయించు.
దండాలన్నా.
ఏంటి ఇలా వాయిస్తున్నావు?
నీకు తెలుసు కదన్నా, నాకు ఇంతవరకు పెళ్లి కాలేదు. నా లవ్ సక్సెస్ అవ్వాలని డప్పు వాయిస్తున్నానన్నా.
ఏం వీరన్నా?
నీ వల్ల మా సంసారం బాగైందన్నా. ఇప్పుడు మా ఆవిడ నేను చెప్పినట్టు వింటుంది. ఈ స్వీట్ తీసుకోండి.
మీరందరూ బాగున్నారా?
బాగున్నాను.
తీసుకోండి రా, తల ఒకటి తీసుకోండి. డప్పు కొట్టుకుంటూ చుట్టూ తిరుగు, ఎక్కడో చోటు దొరుకుతుంది.
ఆశీస్సు అందజేయాలి.
అలాగే వెళ్ళు, సంతోషంగా వెళ్ళు.
హలో, నా డప్పుకు నువ్వు డాన్స్ చేస్తున్నావంటే నువ్వు స్పందిస్తున్నట్టేగా, అంటే నన్ను లవ్ చేస్తున్నావా?
డాన్స్ చేస్తే నేను నిన్ను లవ్ చేసినట్లా?
మీరు నా పాటకు స్పందించారంటే నన్ను లవ్ చేసినట్టే లెక్క.
అబ్బో,
మీరు నన్ను లవ్ చేసినట్టే, నువ్వు పడిపోయినట్టే లెక్క.
అలా ఎలా అవుద్దమ్మా?
అయ్యా నమస్కారం.
అవుతుంది. వాడి పాటకు నువ్వు స్పందించావంటే నువ్వు మురళికే సొంతం. Murali is good boy.
అయ్యా
అన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ బాగా వాయిస్తాడు. కమాన్, గో అహెడ్.
అలాగే గోపాలన్న.
అల్లుడు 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 అల్లుడు, నీ డప్పు టిప్పు వల్ల నా లవ్ సక్సెస్ అయింది. అల్లుడు, మేము పెళ్లి చేసుకోబోతున్నాం. ఒక్కడు అల్లుడు, ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయి. ఎంజాయ్ చేయి.
వద్దు మామా.
అల్లుడు, మీ అత్తను పరిచయం చేస్తాను, ఒక్క నిమిషం ఉండు. Lovely Maggie, come on darling. ఈ రోజున మనం ప్రేమించుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి కారణం మా అల్లుడే. This is Maggie.
Hi.
Hi.
Thank you.
ఏ బేరాలు రావట్లేదు, ఏం చేద్దాము? ఏదో ఎంటర్టైన్మెంట్ చేయండి. ఒరే జూనియర్ నారాయణమూర్తి, డ్యాన్స్ చేయి.